హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఒక మూడు నాలుగు మండీల వరకు యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ రోజు స్టాక్ సమాచారం గమనిస్తే గనక కోలార్ మార్కెట్లోని అన్ని మండీలు మీరు గమనిస్తే గనక స్టాక్ ఏమి అంత ఓవర్గా వస్తా లేదండి. వచ్చేటువంటి స్టాకుల్లో ఇప్పుడు అంటే ఈ రెండు మూడు రోజులుగా మీరు గమనించండి, అన్ని మండీలకు స్టాక్ ఏమో యావరేజ్గా వస్తుంది, కానీ వచ్చేటువంటి కాయల్లో క్వాలిటీలు అనేది సెవెంటీ పర్సెంట్ లేదండి. ఎందుకంటే గనక గత నాలుగైదు రోజులతో పోలిస్తే ఇప్పుడు టెంపరేచర్ అనేది నాలుగు ఇంకా ఐదు డిగ్రీలు తక్కువైందండి. ముందర మాగిండేటువంటి ఆ కాయలు ఇప్పుడు వస్తూ ఉన్నాయి కాబట్టి క్వాలిటీలు మెత్తగా ఉండే కాయలు, కాయల పైన నల్లటి మచ్చలు ఉండేదాన్ని ఇంకా మార్కెట్కు స్టాక్ అనేది ఆ చెట్లో ఉండేటువంటి కాయలంతా ఇప్పుడు మార్కెట్కు వస్తూ ఉంది కాబట్టి క్వాలిటీలు ఏమాత్రము లేదండి. మార్కెట్కి వస్తూ ఉండే కాయలు చూస్తే కనుక డెబ్బై పర్సెంట్ ఇటువంటి కాయలే వస్తూ ఉందండి. ఇరవై ఐదు ఇంకా ముప్పై పర్సెంట్ మాత్రమే క్వాలిటీ కాయలు, ఫస్ట్ గ్రేడ్ కాయలు, క్లాస్ ఐటెంలు వస్తూ ఉందండి. క్లాస్ ఐటెంలు తక్కువ కాబట్టి వ్యాపారస్తులు కూడాను వేరే మార్కెట్లకు లోడింగ్ వేసేది కూడాను చాలా వరకు ఇబ్బందులు అనేది పడుతూ ఉందండి. లోడింగ్కి క్లాస్ ఐటెం చాలా వరకు తక్కువగా ఉంది కాబట్టి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు ఇప్పుడు వరకు మూడు మండీల వరకు యాక్షన్ కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు రెండు వందల యాభై రూపాయల వరకు నాటికాయలు పదహైదు కేజీల బాక్సులు పోయిందండి. హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక మూడు వందల ముప్పై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now fifteen kilo boxes desi tomatoes top rate two hundred and fifty rupees. Hybrid tomatoes fifteen kilo boxes three hundred and thirty rupees. ಇವಾಗ ತನಕ ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟ್ ಅಲ್ಲಿ ನಡೆದಂತ ಆಕ್ಷನ್ ಪ್ರಕಾರ ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದ್ರೆ ಹದಿನೈದು ಕೆಜಿ ಬಾಕ್ಸು ನಾಟಿಕಾಯಿ ಇನ್ನೂರ ಐವತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ಹೈಬ್ರಿಡ್ ಕಾಯಿ ನೋಡೋದಾದ್ರೆ ಹದಿನೈದು ಕೆಜಿ ಬಾಕ್ಸು ಮುನ್ನೂರ ಮೂವತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟ್ ಅನ್ನೋದು ಹೋಗಿದೆ. இப்போதைக்கு பதினஞ்சு கிலோ நாடு தக்காளி கோலார் மார்க்கெட்டில் நூறு ரூபாயில இருந்து இருநூத்தி ஐம்பது ரூபா வரைக்கும் టాప్ రేటు పోயிருக்குங்க. ఇప్పుడు వరకు కోలార్ మార్కెట్లో ఉండేటువంటి టమాటో రేట్లు అండి.